Guntur Kaaram నుండి ఓ my baby song అయితే రిలీజ్ అయింది. అన్ని చోట్ల కూడా డీసెంట్ రెస్పాన్స్ అయితే తెచ్చుకుంటున్నది. మనకి అప్డేట్స్ ఇస్తూనే ప్రమోషన్స్ కూడా రిలీజ్ డేట్ దగ్గరికి వస్తున్నప్పుడు చెయ్యాలి. ఇప్పుడు గుంటూరు కారం టీం కూడా అదే పనిలో ఉంది. మనకి ప్రమోషన్స్ చేసే దిశలోనే మహేష్ బాబు గారి చేత మరొక్కసారి ఒక ప్రమోషనల్ ఈవెంట్ అయితే చేయించబోతున్నారు. ఈవెంట్ అంటే ఏదేదో ప్రీ రిలీజ్ ఈవెంటో కాదు. అన్స్టాపబుల్ షో ఎంతమందికి గుర్తుంది? మహేష్ బాబు గారిది ఇంకా బాలకృష్ణ గారిది అన్స్టాపబుల్ సీజన్లో ఆ ఎపిసోడ్ అనేది హైలైట్ ఆ సీజన్కి. సో మళ్ళీ ఇప్పుడు గుంటూరు కారం ప్రమోషన్లో భాగంగా మహేష్ బాబు గారు ఇంకా త్రివిక్రమ్ గారు అన్స్టాపబుల్ షోకి అయితే వెళ్ళబోతున్నట్టు ప్రజెంట్ బజ్ అయితే నడుస్తుంది. ఒకవేళ అదే అయితే మాత్రం మహేష్ బాబు గారి ఫ్యాన్స్కి పండగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికొచ్చే ఎపిసోడ్ని చాలా మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయితే రిపీట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మహేష్ గారు త్రివిక్రమ్ గారు కలిసి బాలకృష్ణ గారితో అన్స్టాపబుల్ షో అంటే హైలైట్ అవుతుందనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. సో అదే వాళ్ళ అప్డేట్ అన్నమాట. Thank you for watching. జై హింద్.